హాయ్ అండి, welcome to Ksrani. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి కప్పు రాగుల పిండితోటి హెల్తీగా బిస్కెట్స్ అండి. ఇక్కడ మనం చక్కెర వాడలేదు, బెల్లంతో చేస్తున్నాము. ఏ మాత్రం టేస్ట్ తేడా రాదండి. బెల్లంతో చేసిన టేస్ట్ చాలా బాగుంటాయి, మెత్తగా కూడా ఉంటాయి బిస్కెట్స్, అంత గట్టిగా ఉండవు. ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని స్టవ్ వెలిగించుకొని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక కప్పు బెల్లం వేసుకుని 2-3 టేబుల్ స్పూన్లు వాటర్ వేసుకుని ఇలా కలుపుతూ గడ్డలు కరిగే వరకు బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇక్కడ పాకం అవసరం లేదండి, ఇలా గడ్డలు కరిగితే బెల్లం గడ్డలు సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసేయండి. ఇప్పుడు వేరే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి పావు కప్పు నెయ్యి వేయండి. నెయ్యి వచ్చి గట్టిగా ఉండకూడదండి, ఇలా ఉండాలి. అందులోకి బెల్లాన్ని మనం కరిగించుకున్న బెల్లాన్ని టీ గరిటెతోటి వడకట్టుకోండి. నలకలు ఇసుక అట్లాంటిది లేకుండా ఉండటానికి వడకట్టుకుని ఇలా బాగా కలపాలండి. ఇక్కడైతే ఒక నిమిషం కలపాలి. నెయ్యి బెల్లం పాకం మిక్స్ అయ్యేలాగా ఒక నిమిషం కలిపి ఇప్పుడు ఒక కప్పు రాగుల పిండిని అందులోకి పోసుకోవాలి. హాఫ్ కప్పు గోధుమ పిండిని పోసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. కొంచెం ఇక్కడ చూస్తున్నారు కదా, సాల్ట్ కొంచెం చిటికెడు వేసుకుని ఇదంతా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఇది తీసేయాలండి. గట్టిగా ఇక్కడ చేతి సాయంతో కలుపుకోవాలి. ఇలా చేతితో ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. మనం చపాతీ పిండిని కలుపుతాం కదా, సాఫ్ట్గా అలా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇలా ఉన్నప్పుడు 2 స్పూన్లు పాలను వేసుకోండి. కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, వేసుకోండి. మీకు ఆ పాకానికి మనం తీసుకున్న బెల్లాన్ని బట్టి పిండి ఉంటుందండి. మీకు ఆ పాకానికే సరిపోతే పాలు అవసరం లేదు. ఇలా సాఫ్ట్గా కలుపుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఇలాంటి పెద్ద బౌల్ ఒకటి పెట్టుకోవాలి. అందులోకి ఈ స్టాండ్ని పెట్టుకోవాలి. ఇక్కడ వాటర్ కానీ ఏమీ పోయకూడదండి. వట్టి గిన్నెలోకి అలా స్టాండ్ పెట్టుకుని మనకి ఏ ప్లేట్ అయితే అందులో సరిపోతుందా అనేది చూసుకోవాలి. ఇక్కడ నాకు ఈ ప్లేట్ సరిపోయింది. ఆ సరిపోయిన ప్లేట్కి దాన్ని ఇలా నెయ్యి వేసుకుని రాసుకోవాలి. ఇలా నెయ్యి బాగా చుట్టూ రాసేయాలి ప్లేట్కి. ఇప్పుడు పైన కొంచెం రాగుల పిండి కానీ గోధుమ పిండి కానీ ఇలా చల్లుకున్నారంటే బిస్కెట్స్ అనేది కొంచెం కూడా అంటుకోకుండా చక్కగా వచ్చేస్తాయండి. నేను రాగుల పిండి జల్లుతున్నాను. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ నిమ్మకాయ అంతా ఇలా నిమ్మకాయ సైజ్ అంతా పిండి కొంచెం కొంచెంగా తీసుకుంటూ చిన్న నిమ్మకాయ అంతా తీసుకుని ఇలా రౌండ్గా తిప్పుకొని అరిచేతితోనే ఇలా ప్రెస్ చేయండి. ఇలా వస్తాయి కదా, ఇలా అయినా చేసుకోవచ్చు మీరు బిస్కెట్స్ అనేవి.
మళ్ళీ ఇలాగే కొంచెం నేను చిన్న నిమ్మకాయ అంత తీసుకుని ఇలా ప్రెస్ చేసి రౌండ్గా చుట్టి అంచులు పగిలినట్లుంటే ఇలా సరి చేసుకుని ఇలా పెట్టుకోవచ్చు. మీకు ఇంకొక విధంగా చూపిస్తున్నానండి. అలా చేయకపోతే మీరు ఇలా బటర్ పేపర్ తీసుకుని బటర్ పేపర్ మీద ఇలా మనం బూరెలు గారెలు అలా చేస్తుంటాం కదా, ఇలా చేతితో ప్రెస్ చేసి ఒక బాటిల్ మూత కానీ బాక్స్ మూత కానీ తీసుకుని ఇలా కట్ చేసుకోవచ్చు. మీకు అప్పుడు బాగా రౌండ్ షేపు వస్తాయి, సమానంగా వస్తాయి. ఈ చుట్టూ ఎక్స్ట్రా ఉన్నది తీసేసుకుని మళ్ళీ చేసుకోవచ్చు ఆ పిండితోనూ, ఎలాగైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక టూత్ పిన్ ఉంటుంది కదండి, టూత్ పిన్ తీసుకొని ఇలా సన్నగానే బెజ్జాలు పెట్టుకోవాలి. చూడటానికి లుక్ కోసం అండి. ఈ బెజ్జాలు అనేది మనం కొనే బిస్కెట్స్కి ఎలా ఉంటాయో అలా ఇలా బెజ్జాలు పెట్టుకోవాలి. నేను టూత్ పిన్తో పెడుతున్నాను, లేదంటే మీరు గీతల్లాగైనా పెట్టుకోవచ్చు. ఇలా అన్నీ తీసుకు పెట్టుకుని ఇలా చేసుకుని మనం ఆయిల్ నెయ్యి రాసుకుని పెట్టుకున్నాం కదా, ఆ ప్లేట్లోకి ఇలా తీసుకోవడమే. ఇలా పెట్టేసుకోవాలి వరుసన. అంచులు పగిలినట్లు అనిపిస్తే చుట్టూ సెట్ చేసుకోండి వేలుతోటి. ఇలా అన్నీ చేసుకొని ఇప్పుడు ఈ ప్లేటును తీసుకెళ్ళి స్టవ్ పైన మనం వెలిగించి పెట్టుకున్నాం కదా, అది వేడొచ్చి ఉంటుంది చక్కగా. అందులోకి ఈ ప్లేట్ని పెట్టేసుకొని పైన ఓ ప్లేటుని కవర్ చేసుకోవాలి. ఇక్కడ మీకు వచ్చేసి బిస్కెట్స్ అవ్వటానికి 10 నుంచి 15 నిమిషాల లోపు అవుతుందండి. 10 నిమిషాల పైన 15 నిమిషాల లోపు ఫ్రై అవుతాయి చక్కగా. ఇక్కడ నేను అన్ని బిస్కెట్స్ వచ్చి ఇలాగే చేస్తున్నాను అండి. బటర్ పేపర్ మీద ఇలా చేసేసి ఇలా చేసుకుంటే చాలా ఈజీ అండి. ఇలా కట్ చేసేసుకోవటం అను మన చుట్టూ ఉన్న ఎక్స్ట్రా పిండిని కట్ చేసేసుకోవటమే, తీసేసుకోవటమే. ఆ ఎక్స్ట్రా పిండిని లాస్ట్లో చేసుకోవచ్చు. ఇలా కొంచెం టూత్ పిన్ తీసుకొని ఇలా రంధ్రాలు రంధ్రాలుగా పెట్టేసుకోవడమే. ఇది చూడటం కోసం, లుక్ కోసమే అండి. ఇంకా అన్నీ అలానే చేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మొత్తం నెయ్యి ప్లేట్కి నెయ్యి రాసుకుని నేను ఇక్కడ పిండి చల్లకుండా కూడా చూపిస్తున్నాను అండి. వట్టి నెయ్యే రాశాను, పిండి చల్లకుండా కూడా చూపిస్తున్నాను. చక్కగా వచ్చేస్తాయి. ఇప్పుడు ఈలోపు ఇది ఫ్రై అయింది. మనం ఇంకో ప్లేటుకు చేసుకునే లోపు ఇది ఫ్రై అవుతుందండి. ఇక్కడ చూడండి చక్కగా వేగాయి, కాలిపోయాయి చక్కగా బిస్కెట్స్. ఇప్పుడు ఈ ప్లేట్ని బయటకు తీసుకోవటమే. కొంచెం చల్లారిన తర్వాత వేరే ప్లేట్లో తీసుకోవాలి. మళ్ళీ ఇందాక మనం చేసుకున్న ప్లేట్ని మళ్ళీ పెట్టేసుకోవాలి ఇంకో ప్లేట్ని. ఇలా పైన కవర్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ బిస్కెట్స్ మొత్తం కూడా చూడండి ఎంత చక్కగా వచ్చేస్తున్నాయో. మనం అడుగున రాగిపిండి జల్లుకున్నాం కదా, అసలు కొంచెం కూడా అంటుకోకుండా వచ్చేస్తున్నాయి అన్నమాట. ఇలా ప్లేట్లోకి తీసుకోవడమే అండి. లోపల వరకు చక్కగా ఫ్రై అయ్యాయి. టేస్ట్ కూడా చాలా బాగుందండి. బెల్లంతో చేసినా కానీ టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. నేను వేడి మీద తింటేనే టేస్ట్ బాగున్నాయి, ఇంకా చల్లారిన తర్వాత ఇంకా బాగుంటాయి. ఇక్కడ చూశారు కదా, మొత్తం నేను బిస్కెట్స్ కప్పు పిండితో ఈ బిస్కెట్స్ చేశాను. చాలా చక్కగా వచ్చాయి, చాలా బాగా వచ్చాయండి. టేస్ట్ కూడా బాగున్నాయి బెల్లంతో చేసిన. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి.